హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా జడబిళ్ళలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి.
చూసారు కదా, ఈ షీట్ అనేది రబ్బర్ బ్యాండ్లు తీసుకున్నప్పుడు వచ్చిందనమాట. ఈ షీట్ పైన ఒక క్యాప్ పెట్టేసి పెన్నుతోన వీడియోలో చూపించినట్టుగా మార్క్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ చూసారుగా, నేను మార్క్ చేసుకున్నవన్నీ నీట్
ఇలా కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఇక్కడ B7000 అనే గమ్ యూజ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను కుందన్స్ యూజ్ పెడుతున్నాను అనమాట. ఈ గమ్ యూజ్ చేసేసి ఇవి ఎక్కువగా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి యూజ్ చేస్తూ ఉంటారు ఈ కుందన్స్ అనేటివి. ఇప్పుడు చాలా రకాలుగా యూజ్ చేస్తున్నారు, హెయిర్ పిన్స్ కానీ ఈ రబ్బర్ బ్యాండ్స్ కానీ చాలా రకాలుగా యూజ్ చేస్తున్నారు అనమాట. వీడియోలో చూపించినట్టుగా I shape కుందన్స్ అన్నీ ఒక ఫ్లవర్ షేప్ వచ్చేటట్టు స్టిక్ చేసుకుంటున్నాను. మధ్యలో వచ్చేసి ఒక రౌండ్ షేప్ కుందన్ అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ టూ ఇట్లా ఫింగర్స్తోనే ప్రెస్ చేసినట్టయితే అన్నీ కొంచెం మొత్తం గట్టిగా స్టిక్ అవుతాయి అన్నమాట. తర్వాత ఈ వీడియోలో చూపించినట్టుగా రెండు I shape కుందన్స్ మధ్యలో రాంబస్ షేప్స్ అనమాట ఇక్కడ స్టిక్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న కుందన్స్ స్టిక్ చేసుకోవచ్చు, ఇవే అని కంపల్సరీ అని ఏం లేదు. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి స్టిక్ చేసేసుకోండి. ఇక్కడ సైడ్లో గ్యాప్ వచ్చిన దగ్గర నేను రౌండ్ షేప్కి స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కలర్ కలర్ వస్తున్నాయండి, చాలా కలర్లు ఉన్నాయి. మనం నచ్చిన కలర్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం నేను ఒకటే కలర్ యూజ్ చేస్తున్నాను. ఇదే ఏ శారీ మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా ఈజీగా
మ్యాచింగ్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఇది ఫింగర్ బేస్కి స్టిక్ చేసుకున్నట్టయితే ఫింగర్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను ఇంకొక కవర్ని కూడా కట్ చేశాను సేమ్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను సైడ్ ఈ పిన్నిస్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా స్టిక్ చేయాలి. లాస్ట్కి కొంచెం మాత్రమే, మొత్తం స్టిక్ చేయొద్దు. లాస్ట్కి చూడండి, ఇక్కడ
వీడియోలో చూపించినట్టుగా గమ్ అప్లై చేసేసి బ్యాక్ సైడ్ ఇంకొక కవర్ని స్టిక్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఎంబడే స్టిక్ అవ్వదనమాట. సైడ్కి ఒక క్లిప్ కానీ ఏమన్నా పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా పెట్టేసామంటే ఈజీగా స్టిక్ అవుతుంది. ఆ చూపించిన క్లిప్స్ అనే కాకుండా ఈ క్లిప్స్ కూడా స్టిక్ చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఇలా పెడితే చాలా బాగుంటుంది. ఇలా ఒక 4-5 రెడీ చేసేసుకొని ఇలా జడల మధ్యలో పెట్టేసుకొని జడబిళ్ళలాగా యూజ్ చేసుకోవచ్చు.
వీటికి ఆ పిన్స్ బదులు రబ్బర్ బ్యాండ్స్ యాడ్ చేసేసుకొని రబ్బర్ బ్యాండ్స్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా జడబిళ్ళలు తయారు చేసుకోవచ్చండి. ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.